హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్, నువ్వు చేసేది సంసారమా వ్యభిచారమా? ఇప్పుడు తెలుసుకుందాం. ఆడపిల్లల్ని చిన్ననాటి నుంచి ఎంతో అల్లారుముద్దుగా, ఎంతో ప్రేమగా, ఎంతో ఆప్యాయతంగా పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులకు అమ్మాయి పెళ్లి వయసు వచ్చేసరికి మొదలవుతాయి అసలు కష్టాలు. పెళ్లి చూపుల పేరుతో ఎంతోమంది మందలుగా వచ్చి తిని వెళ్ళిపోతుంటారు. అలా ఎప్పటికో ఒక సంబంధం కుదురుతుంది. మా అబ్బాయికి కట్నం ఎంత ఇస్తారు అని మొదలు పెడతారు. వాళ్ళకున్నా లేకపోయినా సరే మన అమ్మాయే కదా, ఎక్కడున్నా బాగుండాలి, సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా అప్పో సొప్పో చేసి లక్షల్లో కట్నం ఇస్తారు. అప్పటికి అయిపోయిందా అంటే పెళ్లి ఖర్చులు వీళ్ళే ఇవ్వాలి, ఆడపడుచు ఖర్చులు ఇవ్వాలి. సర్లే అనుకునే లోపే అమ్మాయిని సారితో పంపాలి. అంటే మంచం, ఫ్రిడ్జు, బీరువా, ఇంటి సామాగ్రి అంతా పెట్టి సారితో అమ్మాయిని అక్కడికి పంపాలి. ఏ అమ్మాయి తెచ్చే వరకు నువ్వు నీ కుటుంబం నేల మీదో చాప మీదో ఎక్కడైనా దొల్లేరా? అవి కూడా సంపాదించుకోలేకపోయావా? అవి మాకు అక్కర్లేదు అని ఒక మాట చెప్పలేకపోయావా? దీనికన్నా ఆ అమ్మాయి ఒక యాభై వేలు పెట్టి ఒక గేదెనో ఒక ఆవునో కొనుక్కుంటే తన కుటుంబం అంతా పాలిచ్చి పోషించేది. ఈలోపు సంక్రాంతి పండుగ రానే వచ్చింది. అయ్యో, మొట్టమొదటిసారిగా కూతురు అల్లుడు సంక్రాంతి పండుగకు వస్తున్నారని ఎంతో సంతోషపడుతుంటారు అత్తమామలు. కానీ అల్లుడి గారికి పెడతామన్న బంగారం కానీ బండి కానీ కొందామనే డబ్బులు వాళ్ళకి అందలేదు. ఈ విషయం తెలుసుకున్న కొంతమంది అల్లుళ్ళు, అదిగో నాకు బండి పెడతా అన్నారు, బంగారం పెడతా అన్నారు, మీరేం పెట్టట్లేదనే కోపంతో ఆ అమ్మాయిని వాళ్ళ ఇంట్లోనే వదిలేసి వెళ్ళిపోతారు. నువ్వు అవి పట్టుకుని వస్తేనే రా, లేకపోతే నీతో కాపురం చేయను అని తెగదంపులు చేసుకుంటారు కొంతమంది. అంటే అప్పుడైనా అర్థమైందా నువ్వు చేసేది సంసారమా వ్యభిచారమా? ఆలోచించు. అయ్యో అల్లుడు గారు కోప్పడి వెళ్ళిపోయారే అని ఎంతో బాధపడి ఎన్నో కష్టాలు పడి మళ్ళీ అప్పులు చేసి అల్లుడు గారి కోసం బండి నగలు కొనిస్తారు. అమ్మయ్య అని తేరుకునే లేకపోయే అమ్మాయికి మళ్ళీ రెండు కాన్పులకి బిల్లు ఇలా కట్టాలి. ఏ నువ్వు కన్నిన బిడ్డలకి బిల్లు, హాస్పిటల్ బిల్లు నువ్వు కట్టలేవా? నీ బిడ్డలకు బిల్లు కట్టలేని నువ్వు ఒక తండ్రివా? ఆలోచించు. కొన్నాళ్ల తర్వాత అత్తమామలకు మరో పిడుగులాంటి వార్త. ఫోన్లో, అమ్మా మీ అల్లుడు గారు ఏదో వ్యాపారం చేస్తారంట, సమయానికి మా దగ్గర డబ్బు అందలేదు, మీరేమన్నా డబ్బు సదరగలరా అని ఫోన్లో భార్యతో మాట్లాడిస్తాడు అల్లుడు. అది విన్న అత్తమామలకు ఏం చేయాలో పాలుపోక ఉన్నది అమ్ముకునో ఇంకా అప్పులు చేసో నానా తంటాలు పడుతూ ఉంటారు. ఇలా కొంతమంది అల్లుళ్ళు అత్తమామల్ని స్లో పాయిజన్ లాగా చంపేస్తూ ఉంటారు. అత్తమామలు తనకు తానే నగలు కానీ డబ్బు కానీ వగైరా కానీ ఇస్తే అవి తీసుకోవచ్చు, దాన్ని బహుమానం అంటారు. అంతేగాని ఖచ్చితంగా కట్నం తీసుకురావాల్సిందే అని పట్టుబట్టాడంటే వాడు అసమర్థుడు, చేతకానివాడు, పనికిమాలినవాడు. వాడు చేసేది దౌర్జన్యం, దోపిడీ అవుతుంది. మొత్తం అన్నీ అత్తమామలు సమకూరిస్తే నువ్వేం పీకినట్టు అని అడిగితే, ఏ మగాళ్ళే మేము కాపురం చేయలేదా, పిల్లలు కనలేదా అని అడుగుతున్నారు. ఆ తొక్కలో కాపురం నువ్వే చేయాలా? పదేళ్ల పిల్లోడి దగ్గర పడుకోబెట్టిన పిల్లలకంటుంది. మగతనం అంటే అది కాదు. మగతనం అంటే అత్తమామల రక్తాన్ని తాగేయడం కాదు. మగతనం అంటే పిల్లలు పుట్టారని కాలరగడేయడం కాదు. మగతనం అంటే ఎదుటివారి మీద ఆధారపడడం కాదు. అసలు మగతనం అంటే తల్లిదండ్రులతో పాటు అత్తమామలను కూడా ప్రేమగా చూసుకోవడం. మగతనం అంటే భార్య బిడ్డల్ని సుఖపెట్టడం. మగతనం అంటే అందరినీ సమానంగా సమానత్వంగా చూడడం. మనం అన్ని విషయాల్లోనూ అత్తమామల మీదే ఆధారపడిపోతే పాపం వాళ్ళు మాత్రం ఎన్నిసార్లు ఇస్తారు, ఎన్నిసార్లు అప్పులు చేస్తారు, ఆలోచించండి. వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల్ని పెంచడానికి రెక్కలు ఈడ్చుకుని డొక్క మార్చుకుని ఎన్నో కష్టాలు అనుభవించి తిని తినక ఎంతో కష్టపడి పిల్లల్ని పెంచుకుని పెళ్లి చేశారంటే మనం కూడా ఆలోచించాలి కదా. మనల్ని మన తల్లిదండ్రులు ఎంత కష్టపడి పెంచారో వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల్ని అంతకంటే ఎక్కువగా కష్టపడి ఇష్టపడి పెంచారు. మనం కూడా ఆ విషయాన్ని ఆలోచించాలి. వాళ్ళ డబ్బులతో మనం బతకడం కాదు, మన డబ్బులతోటి మన భార్య బిడ్డలు మన తల్లిదండ్రులు మనం ఎలా చూసుకుంటున్నామో అలాగే అత్తమామలను కూడా మనమే చూసుకోవాలి. వాళ్ళను కూడా ప్రేమ, అనురాగం, ఆప్యాయత, అనుబంధాలతో చూసుకుంటూ మనమే అందరినీ సంతోషపెట్టాలి, అందరితో కలిసి ఉండాలి, అందరినీ మనమే చూసుకోవాలి. అలా అందరూ ఆలోచిస్తారని ఆచరిస్తారని అనుకుంటూ మీ కోయరాజా. జై హింద్. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.